చేస్తే బాత్రూమ్ పక్కన తర్వాత తర్వాత.
Welcome back అండి. ఇం జూ మే అయిపోవచ్చింది, జూన్ వచ్చేస్తుంది కాబట్టి అందరూ లంచ్ బ్యాగ్స్ అన్నీ పిల్లల కోసం అన్నీ సెట్ చేస్తూ ఉంటారు. మనం ప్రతి ఫెస్టివల్కి ఆఫర్ ఇస్తాం కదా, అలాగే ఇప్పుడు హనుమాన్ జయంతి వస్తుంది ట్వంటీ టూ. ఈరోజు మేము వీడియో చేస్తున్నాం ట్వంటీ. అండ్ ఇవి వచ్చేసి లంచ్ బ్యాగ్స్ మార్కెట్లో టూ హండ్రెడ్ నుంచి పైనే ఉన్నాయి. మన దగ్గర ఓన్లీ ఈ ఫైవ్ డేస్, ఈరోజు ట్వంటీ కదా, twenty, twenty one and twenty two, twenty three వరకు కూడా ఆఫర్ ఇస్తున్నాము. ఈ ఓన్లీ వన్ ట్వంటీ రూపీసే. ఇదిగో చూసుకోవచ్చు, దీని విడ్త్ లోపల కూడా ఇలా ఇచ్చారనమాట. ఇది ఎందుకంటే వేడాటిల్ని కూలాటిని రెండు హ్యాండిల్ చేయటం కోసం లోపల ఇలా ఇచ్చారు. ఇదిగోండి, ఇది బ్యాగ్. ఎందుకు వచ్చి ఇక్కడ వచ్చేసి మీరు ఫోన్స్ అవన్నీ పెట్టుకోవచ్చు, స్పూన్స్ అవన్నీ. అండ్ వీటిల్లో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. ఇదొక మోడల్, ఇదొకటి, ఇదొకటి. పిల్లలకి వచ్చేసరికి అన్ని బొమ్మలే కావాలంటారు కదా, అందుకోసం ఇవి. కొంచెం ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి కూడా సెట్ అవ్వాలి అనుకునే వాళ్ళకేమో ఇలా సింపుల్ లెదర్ క్లాత్ లాగా ఇచ్చారనమాట. ఇందులో కూడా ఫైవ్ కలర్స్ ఉన్నాయి. ఇదిగోండి ఇవన్నీ కూడా. అండ్ చూడటానికి చిన్నగా ఉంది కదా అని స్పేస్ ఎక్కువ ఉండదు అనుకోకండి. ఇప్పుడు ఇందులో ఏమేమి పడతాయో మీకు చూపిస్తాము. ఇదిగోండి బ్యాగ్. మీరు పెట్టకెళ్ళినప్పుడు లంచ్ చేయటానికి ఫోన్ ఎక్కడైనా పెట్టి మర్చిపోతామేమో అనే భయం ఉండకుండా ఫోన్ పెట్టుకోవచ్చు, స్పూన్స్ పెట్టుకోవచ్చు. అండ్ ఇప్పుడు ఇందులో ఏమేమి ఉన్నాయో చూసేయండి. ఇదిగోండి ఒక టంబ్లర్ పెట్టాము మేము. టంబ్లర్ పెట్టాక కూడా ఇంకొంచెం స్పేస్ ఉంది. టంబ్లర్, ఒక హాట్ బాక్స్ పెట్టాము. కింద వచ్చేసి ఇంకో ఈ బాక్స్ చూడండి, ఇది ఎంత ఉందో బాక్స్, ఇది కూడా పట్టింది అందులో. సో ఇది చిన్నదో పెద్దో కూడా మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆఫర్ తెలుసు కదా, ఓన్లీ ఈ ఫోర్ డేసేనండి. సో మీ రిలేటివ్స్కి, మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. ఈ ఫోర్ డేస్లో ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మాత్రమే వన్ ట్వంటీకి షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా అండి. షిప్పింగ్ ఛార్జ్ వచ్చేసి దీని వెయిట్ని బట్టి ఉంటుంది. Thank you.